కేరళలో ఆనంద్ విశ్వనాథ్ గారు అని చెప్పి ఒక లెక్చరర్ ఉండేవారు. అతను ఒక లెక్చరర్, ఒక కాలేజ్లో లెక్చరర్. అతను రోజు జాబ్కి వెళ్ళి అతని జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు అతనికి ఇన్విజిలేషన్ డ్యూటీ పడింది. అక్కడ ఇన్విజిలేషన్ డ్యూటీకి వెళ్తే అక్కడ అక్కడ నలుగురు స్టూడెంట్స్ స్లిప్పులు పెట్టి కాపీ చేస్తూ ఉన్నారు. ఏంటమ్మా ఇదని ప్రశ్నిస్తే ఆ నలుగురు అమ్మాయిలు ఆయన మీద సెక్షువల్ హెరాస్మెంట్ కేసు పెట్టారు. అతను ఏ తప్పు చేయలేదు, జస్ట్ ఏంటమ్మా ఇదని ప్రశ్నించాడు అంతే. ఆయన మీద సెక్షువల్ హెరాస్మెంట్ కేసు పెట్టారు. అక్కడికి పోలీస్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష వేశారు అతనికి. అసలు ఏ తప్పు చేయలేదు అతను. అండ్ మూడు సంవత్సరాలు జైలు శిక్ష వేయడంతో అతను జైలుకి వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి ఉన్న పిల్లలు అక్కడ చదువుకోలేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి తలదాచుకొని చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అక్కడ. ఈయన బెయిల్ మీద బయట వస్తే హ్యూమిలేషన్ చాలా దారుణంగా ఫేస్ చేశాడు. అసలు తలకాయ ఎత్తుకొని తిరగలేకపోయినాడు అతను, అంత దారుణంగా హ్యూమిలేషన్ ఫేస్ చేశాడు. ఇంకా చివరికి ఇదంతా జరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండు కేసులు కొట్టివేశారు. అంటే ఇది సాక్ష్యాలు లేవు అని చెప్పి రెండు కేసులు కొట్టేశారు. ఇంకా రీసెంట్గా ఇప్పుడు చూసుకుంటే ఈ ఇయర్ రీసెంట్గా ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ ఈ కేసు పూర్తిగా నాలుగు కేసులు కొట్టేయడం జరిగింది. ఈయన నిర్దోషని కొట్టేయడం జరిగింది. ఈ అమ్మాయిలు నలుగురు అమ్మాయిలు అని చెప్పాను కదా, ఈ అమ్మాయిలు ఎవరో కాదు, సిపిఐ పార్టీలో యూత్ వింగ్లో మెంబర్స్ అన్నమాట వీళ్ళు. ఈ అమ్మాయిలు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈయన జైలుకు పంపించారు. ప్రశ్నించిన దానికి జైలుకు పంపించడం జరిగింది. అతి దారుణంగా ఉన్నారు అమ్మాయిలు ఈ ఈ కరెంట్ సిచ్యువేషన్లో. చూడండి ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే అసలు నలుగురు అసలు తప్పు చేయని వ్యక్తికి జైలు శిక్ష పడ్డం ఏంటి, చూసి రాస్తే ప్రశ్నిస్తే సెక్షువల్ హరాస్మెంట్ కేసు పెట్టడం ఏంటి, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మరి అతన్ని జైలుకు పంపించి అతను అతని లైఫే నాశనం చేసేశారు నలుగురు ఆడపిల్లలు. చూడండి సమాజం ఎటు ఎటువైపు వెళ్తా ఉందో, ఎక్కడుందో, అసలు మనం ఎక్కడున్నామో మనకే తెలియట్లేదు. అంత దారుణంగా ఉన్నారు ఈ జనరేషన్లో.